హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పప్పు క్యాబేజీ కర్రీ చేయబోతున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక కప్పు కందిపప్పు తీసుకుని ఒక గంట ముందు నానబెట్టాను. ఈ పప్పుని నీట్గా వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. క్యాబేజీ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. పప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకుని పప్పుని తాలింపు వేసుకోవాలి. పప్పు క్యాబేజీ కర్రీ తాలింపు పెట్టడం కోసం ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. పప్పులో నువ్వుల నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించుకున్న పప్పు క్యాబేజీని వేసేసుకోవాలి. పప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ. టేస్టీగా పప్పు క్యాబేజీ కర్రీ అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.